అందరికీ నమస్కారం. Welcome to AM Dunia channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డుకు సంబంధించినటువంటి 7 రకాల కొత్త సర్వీసెస్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అది కొత్త ration card దగ్గర నుండి ration card స్ప్లిట్టింగ్, అలాగే అడ్రస్ చేంజ్ వంటి కొత్త సర్వీసెస్ అయితే మనకి రిలీజ్ అవ్వడం జరిగిందనమాట. ఈ సర్వీసెస్ ఎలా అప్లై చేసుకోవాలి, ఏ అర్హతలు కలిగి ఉండాలి, అలాగే అప్లికేషన్ ఫామ్తో పాటు ఏ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాలి, అలాగే అలా సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ యొక్క స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అనే కంప్లీట్ డీటెయిల్స్ ఈరోజు మనం తెలుసుకునే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఏపీ రేషన్ కార్డుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ చూస్తున్నట్లయితే రేషన్ కార్డుకి సంబంధించినటువంటి 7 సర్వీసెస్ మనకి మే 7వ తేదీ నుండి మే 31 వరకు మనకి అప్లికేషన్స్ అయితే స్వీకరించడం జరుగుతుందన్నమాట. మొదటగా ఈ 7 సర్వీసెస్ చూస్తున్నట్లయితే new ration card apply చేయడానికి, అలాగే మెంబర్ అడిషన్ గురించి, అలాగే మెంబర్ డిలీషన్, అలాగే రైస్ కార్డ్ స్ప్లిట్టింగ్ కావచ్చు, అలాగే కొంతమంది రైస్ కార్డ్ సరెండర్ చేయాలనుకుంటే కూడా చేసేయచ్చు అనమాట. అలాగే ఇంకా దూర ప్రాంతాల్లో ఉండి వర్క్ చేసుకుంటున్నట్లయితే వాళ్ళ యొక్క రైస్ కార్డ్ అడ్రస్ చేంజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎవరైనా ఆధార్ కార్డు రాంగ్ మ్యాపింగ్ ఏంటంటే కరెక్షన్ చేసుకోవడానికి కూడా మనకి అప్లికేషన్ అయితే పొందుపరచవచ్చు అనమాట. అయితే ఈ సర్వీసెస్కి మనం ఎలా అప్లై చేసుకోవాలి? యాక్చువల్గా మనకి 2 వేస్లో మనకి ఈ రేషన్ కార్డు కరెక్షన్స్కి, కొత్త రేషన్ కార్డ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ ఆప్షన్ చూస్తున్నట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయం దగ్గర వెళ్ళినట్లయితే మీరు అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేసిన తర్వాత మీకు మీ యొక్క స్టేటస్ మీ యొక్క తెలుసుకోవచ్చు అనమాట. సెకండ్ ప్రాసెస్ చూస్తున్నట్లయితే వాట్సాప్ ద్వారా కూడా మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మీకు ఈ ఫెసిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఒక్క ration card స్ప్లిట్టింగ్కి 48 రూపీస్ అవుతుందన్నమాట. మిగతా అన్ని సర్వీసెస్కి మనకి 24 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అలాగే దానికి సంబంధించిన టైం లైన్ కూడా మనకి వచ్చేస్తుంది. అలాగే వన్స్ మీరు అప్లై చేసిన తర్వాత ఒక టీ నెంబర్ కూడా జనరేట్ అయిపోతుంది. దాని ద్వారా మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. మొదటగా ఈ సర్వీసెస్కి అప్లై చేసుకోవడానికి అర్హతలు చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి, కొత్త ration card. మొదటగా కొత్త ration card చూస్తున్నట్లయితే ఖచ్చితంగా వారు ఆంధ్రప్రదేశ్ స్థానికుడై ఉండాలన్నమాట. అలాగే వారు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కలిగి ఉండాలన్నమాట. అలాగే ఎక్కడైతే నియరెస్ట్ సచివాలయం ఉంటుందో అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఎవరైతే కొత్త ration card అప్లై చేసుకుంటారో వారు ఖచ్చితంగా ఏ రేషన్ కార్డులు కూడా కలిగి ఉండకూడదు. అది ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయినారు అనుకోండి, ఆ అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, వారి యొక్క ఫ్యామిలీ ration cards నుండి ముందు స్ప్లిట్ అయిపోవాలన్నమాట. మళ్ళీ ఆ తర్వాత మీరు న్యూ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి కేసు అయితే మనం చూడొచ్చు అనమాట. నెక్స్ట్లో బియ్యం కార్డులో వ్యక్తులు అంటే అడిషన్ అనమాట. చిన్నపిల్లలు కావచ్చు, వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, అలాగే ఇంకెవరైనా మ్యారేజ్ అయినట్లయితే ఫస్ట్ అడిషన్ చేసుకోవాలి. అంటే ఆ అమ్మాయిని వారి యొక్క ఫ్యామిలీలోకి యాడ్ చేసుకొని ఆ తర్వాత స్ప్లిట్టింగ్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా వారి యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఆధార్ కార్డు యొక్క అడ్రస్ కూడా ఆ గ్రామానికి ఉండాలి. అంటే first Aadhaar card address change చేసి తర్వాత అడిషన్ కోసం అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి స్ప్లిట్టింగ్ అనమాట. ఇంతకుముందు చెప్పిన విధంగానే ఏ రేషన్ కార్డులో కూడా మరి కొత్త ration card పొందే ముందు ఖచ్చితంగా వచ్చి స్ప్లిట్టింగ్ అప్లై చేసుకోవాలన్నమాట. అంటే వాళ్ళ ఫ్యామిలీలో నుంచి బయటికి వచ్చేసి తర్వాత కొత్త కార్డుకి అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మనకు స్ప్లిట్టింగ్ చేసుకోలేమన్నమాట. నెక్స్ట్ ఒక బియ్యం కార్డులో నుంచి తొలగించుట. ఒకవేళ ఎవరైనా చనిపోయినట్లయితే మాత్రమే బియ్యం కార్డు నుంచి తొలగించడం అవుతుంది. ఇంకా కొంతమంది ఎలా చెప్తారంటే వాళ్ళ అబ్బాయి అమ్మాయి కావచ్చు, ఎక్కడైనా అమెరికా ఇంకా ఏదైనా అబ్రాడ్కి కంట్రీస్లో చదువుతున్నట్లయితే ఇంకేమైనా జాబ్ పర్పస్ కోసం వెళ్ళిపోయి ఉన్నారు, సపోజ్ వీళ్ళు ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారు, వాళ్ళ ఇన్కమ్ బేస్ చేసుకొని వీళ్ళు ration card కూడా క్యాన్సిల్ అయిపోవచ్చు. సో అలాంటి కేసులో ఏం చేయొచ్చు అంటే ఆ పర్సన్ని రిమూవ్ చేసేసి రిమైనింగ్ పర్సన్స్ రేషన్స్ అయితే పొందవచ్చు అనమాట. ఇలాంటి ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకోటి వచ్చి ఆధార్ కరెక్షన్ అనమాట. ఆధార్ కార్డు ఉండి లేకుంటే ఆధార్ కార్డులో ఏదైనా చేంజెస్ అయిన తర్వాత కూడా మనకి రేషన్ కార్డులో డీటెయిల్స్ తప్పు ఉన్నట్లయితే కూడా ఆధార్ సీడింగ్ కరెక్షన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి అడ్రస్ చేంజ్ అయితే అడ్రస్ చేంజ్ ఖచ్చితంగా చూడండి, సచివాలయం అడ్రస్ దగ్గరలో ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం చేసుకోవచ్చు అనమాట. సపోజ్ వర్క్ పరంగా వేరే ఏరియాస్కి వెళ్ళారు, ఎక్కడైనా వెళ్ళారనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా మనకి రైస్ కార్డు అడ్రస్ కరెక్షన్కి పెట్టుకొని అప్లికేషన్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ రైస్ కార్డ్ సరెండర్ అనమాట. ఈ సరెండర్ అయితే మాకు రైస్ కార్డు వద్దు, మాకు సపోజ్ ఇంకేమైనా ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఇంకెలాంటి కేసెస్ ఉన్న వాళ్ళైతే మన రైస్ కార్డు అయితే వాళ్ళు సరెండర్ చేసేయచ్చు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదనమాట. ఇప్పుడు ఈ అర్హతలు అయితే చూసారనమాట. నెక్స్ట్ దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ చూస్తున్నట్లు ఇక్కడ చూడండి, ఫస్ట్ అప్లికేషన్ ఫామ్ మీరు చూసినట్లయితే రైస్ కార్డులో ఆధార్ సీడింగ్ కోసం అనమాట. ఈ డీటెయిల్స్ అన్నీ మీరు ఫిల్ చేసి మీరు సబ్మిట్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రైస్ కార్డులో అడ్రస్ చేంజ్ అనమాట. ఈ అడ్రస్ చేంజ్ సంబంధించిన అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది. ఈ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ ఫిల్ చేసి మీరు సబ్మిట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చి కొత్త రైస్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. సేమ్ ఆ డీటెయిల్స్ ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ కొత్త రేషన్ కార్డుకి వాళ్ళ డీటెయిల్స్, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ చేసి సబ్మిట్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకోటి రైస్ కార్డులో కరెక్షన్స్ అనమాట. సభ్యుల చేర్పును చూసారా, రైస్ కార్డులో సభ్యుల చేర్పు కొరకు ఏమో మ్యారేజ్, కొత్తగా మ్యారేజ్ అయ్యే వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళు చూడండి ఈ చేర్పు కోసం అంటే ఈ అడిషన్ కోసం మనం అప్లై చేసుకోవచ్చు. వారి యొక్క ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా యాడ్ అయినట్లయితే కూడా వారి యొక్క బర్త్ సర్టిఫికేట్తో మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో ఆప్షన్ చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి, రైస్ కార్డులో సభ్యుల తొలగింపు. ఆల్రెడీ సపోజ్ ఉన్నారు, వాళ్ళ కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటే ఫస్ట్ వాళ్ళని రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేసిన తర్వాత కొత్త ration card అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఉంది. నెక్స్ట్ రైస్ కార్డు విభజన అంటే ఆల్రెడీ ఉన్నారు అంటే సపోజ్ ఒకే ఫ్యామిలీలో ఆల్రెడీ మదర్ ఫాదర్ ఇంకా వాళ్ళ కొడుకు కోడలు అందరూ ఉన్నారనుకోండి, వాళ్ళ స్ప్లిట్టింగ్ కోసం కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక ఆప్షన్ ఉంది దీంట్లో. ఇంకా అది కాకుండా నెక్స్ట్ చూడండి ఫైనల్గా రైస్ కార్డ్ సరెండర్. ఇంకా నేను ఫైనల్గా చెప్పాను, ఎవరైనా సరెండర్ చేశారనుకుంటే కూడా ఈ అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది, ఇది కూడా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ అప్లికేషన్ ఫామ్స్ అన్నీ చూసారు. ఈ ఫామ్స్తో పాటు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి ఫస్ట్ ఇక్కడ చూస్తున్నట్లయితే న్యూ రేషన్ కార్డుకి అయితే ఖచ్చితంగా చూడండి అప్లికేషన్ ఫామ్తో పాటు ఎవరైతే సభ్యులు ఉంటారో వాళ్ళందరి యొక్క ఆధార్ కార్డ్స్ అయితే సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ మెంబర్ అడిషన్ అనమాట. ఖచ్చితంగా చూడండి అప్లికేషన్ ఫామ్తో పాటు అక్కడ ఏ పర్సన్ అయితే యాడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే రైస్ కార్డ్ యొక్క జిరాక్స్, పిల్లలైతే పిల్లలకు సంబంధించిన బర్త్ సర్టిఫికేట్, ఒకవేళ మ్యారేజ్ అయినట్లయితే మ్యారేజ్ సర్టిఫికేట్, మ్యారేజ్ ఫోటో, అలాగే బ్రైడ్ పేరెంట్స్ ఆధార్ కార్డ్స్ అనమాట. కంప్లీట్ ఆధార్ కార్డ్ జిరాక్సెస్ కూడా సబ్మిట్ చేయాలి. స్ప్లిట్ చేయాలనుకోండి, సపోజ్ ఆధార్ రేషన్ కార్డ్ని స్ప్లిట్ చేయాలనుకుంటే అప్లికేషన్ ఫామ్తో పాటు అందరి యొక్క ఆధార్ కార్డ్స్, అలాగే రైస్ కార్డ్, మ్యారేజ్ సర్టిఫికేట్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ యాడ్ అయ్యారు కాబట్టి వాళ్ళ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్తో పాటు మనం స్ప్లిట్ చేసుకోవచ్చు. అడ్రస్ చేంజ్ అనుకోండి, application form, address proof, next వచ్చి రైస్ కార్డ్, ఆధార్ కార్డ్స్, ఇవన్నీ మనం చేయాలన్నమాట. సరెండర్ చేయాలనుకోండి ఎవరన్నా Aadhaar cards, rice card, next application form, ఈ 3 సబ్మిట్ చేస్తే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఆధార్ కార్డ్ కరెక్షన్ కావాలంటే అప్లికేషన్ ఫామ్తో పాటు రైస్ కార్డ్ యొక్క జిరాక్స్, అలాగే ఆధార్ కార్డ్స్ కూడా వాళ్ళు పెట్టి కరెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా మెంబర్ డిలీషన్ అయితే ఏ పర్సన్ అయితే డిలీట్ చేయాలనుకుంటారో మనకి ఇప్పుడు ప్రజెంట్ ఆప్షన్ అయితే డిలీషన్ ఎవరికి ఇచ్చారు, కేవలం చనిపోయిన వాళ్ళకి మాత్రమే అంట వాళ్ళ యొక్క డెత్ సర్టిఫికేట్, అలాగే యొక్క రైస్ కార్డ్ జిరాక్స్, అలాగే అప్లికేషన్ ఫామ్తో వాళ్ళు మెంబర్ డిలీషన్స్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే వాళ్ళు ఒకవేళ సచివాలయంలో అప్లై చేసినట్లయితే ఈ యొక్క రిసిప్ట్ అయితే రావడం జరుగుతుంది. ఈ రిసిప్ట్ కూడా మనకి ఒక టీ నెంబర్తో జనరేట్ అవుతుంది అనమాట. అలాగే మీరు వాట్సాప్ ద్వారా కూడా అప్లై చేసుకున్నారు, అప్లై చేసుకున్న తర్వాత కూడా మీకు ఒక పేమెంట్ రిసిప్ట్ అయితే రావడం జరుగుతుంది. పేమెంట్ 24 రూపీస్ అన్ని సర్వీసెస్కి, ఒక స్ప్లిట్టింగ్ సర్వీసెస్ మాత్రం 48 రూపీస్ అయితే పే చేయాలి. ఈ రిసిప్ట్ వచ్చిన తర్వాత ఇందులో ఒక టీ నెంబర్ ఉంటుంది. ఆ టీ నెంబర్ని మీరు ఎలా చెక్ చేస్తారు? ఇక్కడ మనకు వెబ్సైట్ ఉంది, VSWS online ఒక వెబ్సైట్ ఉందన్నమాట. ఈ వెబ్సైట్లో మీరు ఇక్కడ వెళ్ళినట్లయితే పైన ఇక్కడ చూడండి, మనకి సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అని ఇక్కడ ఆప్షన్ ఉందన్నమాట. ఇక్కడ ఆ టీ నెంబర్తో వచ్చినటువంటి నెంబర్ అయితే ఇక్కడ టైప్ చేసి మీరు సెర్చ్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ ఎక్కడ ఉంది అంటే సపోజ్ ఆ ట్రాన్సాక్షన్ ఐడితో పాటు ఏ డిస్టిక్ నుంచి, ఏ మండలం నుంచి, ఏ సెక్రటరీ నుంచి మీరు ఏ సర్వీసెస్ చూస్ చేసుకున్నారు, ఎవరు అప్లై చేశారో, సిటిజన్ నేమ్ కావచ్చు, అలాగే దీని యొక్క టైం లైన్ అంటే ఎన్ని డేస్ పడుతుంది, అలాగే ఫస్ట్ డిజిటల్ అసిస్టెంట్ ద్వారా మీరు అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఈకేవైసీ కంప్లీట్ అయిందా, ఆ తర్వాత విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ వెరిఫై చేశారా, ఫైనల్గా తహసీల్దార్ ఏం యాక్షన్ తీసుకున్నారు, ఈ కంప్లీట్ టైం లైన్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం మనకి ఈ టైం లైన్ 21 డేస్ అయితే ఉంది. మేబీ 21 డేస్ బిఫోర్ కూడా మనకి కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు రైస్ కార్డుకి సంబంధించినటువంటి కంప్లీట్ సర్వీసెస్ అంటే 7 సర్వీసెస్ ఏవైతే గవర్నమెంట్ రిలీజ్ చేసిందో దానికి ఒక డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోవడం జరిగింది. వన్స్ మీరు అప్లై చేసిన తర్వాత దానికి సంబంధించిన స్టేటస్ కూడా ఎలా చెక్ చేసుకోవాలి అనే కంప్లీట్ వివరాలు అయితే తెలుసుకోవడం జరిగింది. ఈరోజు నా వీడియోలో ఏవైతే నేను అప్లికేషన్ చెప్పానో దానికి సంబంధించిన పీడిఎఫ్స్ అన్నీ నేను నా వీడియో డిస్క్రిప్షన్లో అటాచ్ చేయడం జరిగింది. మీరు కూడా డౌన్లోడ్ చేసుకొని మీకు కావాల్సిన సర్వీస్ని మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా అప్లై చేసుకోండి, లేదా మీ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మీరు ఈ సర్వీసెస్కి అప్లై చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you for watching.